ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామలో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం 31వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు 31. ఒక తల్లి కుమారునికి చేసినటువంటి ఉపదేశాన్ని ముఖ్య అంశంగా ఈ అధ్యాయంలో చూడవచ్చు. గత దినం 26వ వచనం వరకు మనం ధ్యానం చేసుకున్నాం. 26వ వచనం వరకు. 26వ వచనంలో ఏముందంటే, జ్ఞానము కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. ఇలాంటి స్త్రీ సరి అయిన స్త్రీ. ఈమె ఇంటి వ్యవహారాల్ని సమర్థవంతంగా చక్కబెడతా ఉంది. ఇలాంటి వారి కోసం మనం వెతకాలి. ఎందుకంటే ఇలాంటి వారి కోసం వెతికినప్పుడు మన ప్రయత్నాలు ఫలించి మంచి ప్రతిఫలం దొరుకుతుంది. అందుకే 30 వచనంలో ఉన్నట్టు అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అంటారు. కాబట్టి 28వ వచనంలో మనం చూస్తే, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలంటారు. ఎందుకనంటే ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెడుతుంది. పని చేయకుండా ఆమె భోజనం చేయదు. ఆమె దేవుని ఆశీర్వాదం పొంది తన కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకే ఆమె కుమారులు ఆమెను ఘనపరుస్తారు. కొంతమంది స్త్రీలు తమ వృత్తుల్లో, లేకపోతే సాంఘికంగానో, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ ప్రవీణత ఆర్జించినటువంటి స్త్రీలు ప్రఖ్యాతిని, ప్రశంసను పొందవచ్చు. అయితే దేవుని దృష్టిలో వీరు ఇలాంటి స్త్రీకి, ఈ 31వ అధ్యాయంలో చెప్పబడినటువంటి స్త్రీకి సాటిరారు. అందుకే 29వ వచనంలో ఆమె పెనిమిటి ఆమెను పొగుడుతాడు అంట.
ఆమె పెనిమిటి ఆమెను పొగుడుతాడు. చాలామంది కుమార్తెలు పతివ్రత ధర్మాన్ని అనుసరిస్తున్నారు, కానీ వారందరికంటే నువ్వు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగుడుతాడు. కాబట్టి అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. సౌందర్యం అనేది పుట్టుకతో వచ్చేది, అందము అలంకరించుకునేది. లోకము అందానికి సౌందర్యానికి ప్రథమ స్థానాన్ని ఇస్తుంది. అయితే అందులో మోసం ఉంది. మీది మెరుపులు కింద పురుగులు ఉండొచ్చు, మీది మెరుపులు క్రింద పురుగులు ఉండొచ్చు. అలాగే అందము సౌందర్యం ఇచ్చేది దేవుడే. దేవునికి అందము సౌందర్యం అంటే చాలా ఇష్టం. అందుకే సమస్తాన్ని ఆయన సొగసుగా సృష్టించారు. అయితే పాపం ఆ అందానికి కళంకం తెచ్చిపెట్టింది. ఆది తల్లి అవ్వ కన్నులకు ఇంపుగా ఉన్నది అని ఆ పండు విషయంలో మోసపోయింది. అందము పాపమునకు శాపానికి వాడకుండా ప్రభు యొక్క మహిమార్థమై మనం వాడాలి. చాలామంది వివాహం చేసుకునేటప్పుడు వివాహ ఏర్పాటులో అందానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి దెబ్బతిన్న వారు ఉన్నారు. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ మంచి ఇల్లాలకు, గుణవతి అయిన భార్యకు, ప్రేమగల తల్లికి రహస్యం అన్నమాట. కాబట్టి యెహోవా యందలి భయభక్తులు కలిగిన స్త్రీ జ్ఞానం కలిగింది, ఆమె వేనోళ్ల కొనియాడబడుతుంది. కాబట్టి యువతులు పనికి మాలిన వాటి వెంట పరుగులెత్తడం మానేసి అసలైన దేవుని వాక్యాన్ని వెదికితే ఈ వచనాల్లో వివరించబడిన సుగుణాలు వారి సొంతమవుతాయి. కాబట్టి ఆరంభంలో లాగానే యెహోవా యందు భయభక్తులు విషయం నొక్కి చెప్పడంతో ఈ సామెతల గ్రంథం ముగుస్తుంది. ఈ సామెతల గ్రంథం ముగుస్తుంది. దీని ప్రతిఫలం ఏంటంటే ప్రేమపూర్వకమైన ఘనత ప్రశంసలు. దేవుని యందు భయభక్తులు గలవారిని మనుష్యులు గౌరవించాలి. దేవుడు వారిని కూడా తప్పక ఘనపరుస్తాడు. మన పనులు మనకు కీర్తి తెస్తాయి.
ఈ స్త్రీ పెనిమిటితో నుండి పిల్లలను కని వారిని పెంచి పెద్దవారుగా చేసింది. కుమారులు కుమార్తెలు ఆమెకు ఉన్నారు. ఆశీర్వదించబడిన సంసార బద్ధురాలై తన ధర్మాన్ని నెరవేరుస్తా ఉంది, భర్తకు మేలు చేస్తా ఉంది. ఒక దినాన చాలామంది కుమారులు కుమార్తెలు లేచి ఆమెను ధన్యురాలు అంటున్నారు. ఎక్కడ చూసినా ఆమెలో ఏ దోషము కనబడట్లేదు. ఈమె ఫలాని అతని భార్య అనేటువంటి మంచి పేరు తన భర్తకు తెస్తా ఉంది. ఇలాంటి నమ్మకమైనటువంటి స్త్రీ క్రీస్తు సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఈ 31వ అధ్యాయంలో ఉన్నటువంటి స్త్రీ తన పెనిమిటి పట్ల ఎలా ప్రేమ కలిగి పనిచేస్తూ ఉందో, క్రీస్తు భార్య అయినటువంటి దేవుని సంఘం, ఆయన భక్తులందరూ ఆయన ప్రేమించి సేవించి కనపరచాలి. ఈ స్త్రీ తన పెనిమిటికి కీర్తి తెచ్చిందే గాని అపకీర్తి తేలేదు. మేలు చేసిందే గాని నష్టాన్ని తెచ్చింది కాదు. కాబట్టి సంఘం మనకు ఈ 31వ కీర్తనలో ఉన్న స్త్రీ సాదృశ్యంగా ఉంది. కాబట్టి ఈమెలాగా మనం కూడా మన కర్తవ్యాలు తెలుసుకుని యేసుక్రీస్తు పట్ల మన యొక్క పూచి ఏంటో, మన భారం ఏంటో గుర్తెరిగి దీక్షతో దేవుని కార్యాలు సాధించాలి. మరి ముఖ్యంగా 21వ వచనం, ఈ అధ్యాయంలో 21వ వచనం మనకు అనుభవంలోకి రావాలి. ఏంటి 21వ వచనం అంటే, తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు, ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు. ఈ వాక్యంలో కొన్ని ప్రత్యేకమైన సంగతులను ఆలోచిద్దాం. ఆ వస్త్రాలు చూడండి, రక్తవర్ణ వస్త్రాలు. రక్తవర్ణ వస్త్రాలే తయారు చేయించి తన ఇంటి వారికి ఇచ్చింది. ఇందులో రెండు భావాలు ఉన్నాయి. రక్తవర్ణ వస్త్రాలు అంటే కంబళి బట్టలు, మంచివి, చలి తగలకుండా అలాంటి వస్త్రాలు ఉపయోగిస్తారు. బహు చలి దేశాల్లో వాటిని ఎక్కువగా ధరిస్తారు.
అవి ధరించుకొని చలి తప్పించుకుంటున్నారు. ఇది అక్షరార్థమైనది. రెండవది, ఆత్మీయంగా కూడా మనం చూడవచ్చు. రక్తవర్ణం శిలువ రక్తమును చూపిస్తూ ఉంది, చలి శత్రువును చూపిస్తూ ఉంది. అలా అనుకోండి, శత్రువుకు చిక్కకుండా ఎట్లు రక్తవర్ణము గల వస్త్రము తోడ్పడుతుందో, అలాగే చలి అనే శత్రువుకు చిక్కకుండా రక్తవర్ణ వస్త్రం ఎలా తోడ్పడుతుందో, అలాగే ఆత్మీయతలో కూడా క్రీస్తు రక్తమే ఆయన భక్తులకు ఆధారం. అందుకే ఎఫెసీ 1:7 అంటారు, ఈ క్రీస్తు రక్తం వలన పాపక్షమాపణ. రోమాపత్రిక 5:9 ఆయన రక్తం వలననే నీతిమంతులుగా కనబడుతున్నాం, తీర్చబడుతున్నాం. ప్రకటన 1:6 ఆయన రక్తము వలననే మనం కడగబడి పాపాల నుంచి విడుదల పొందాం. ఎఫెసీ 2:13-16 ఆయన రక్తం వలననే దేవుని సన్నిధిని ప్రవేశించగలం. కాబట్టి రక్తవర్ణం క్రీస్తు రక్తానికి సూచనగా ఉంది. రెండవదిగా ఆయన రక్తాన్ని మనం చూస్తే క్రీస్తు రక్తము ఆయన నమ్మిన వారికి మేలు చేస్తుంది. ఆ రక్తము వలన మనకు హాని ఉండదు. పాత నిబంధన దినాల్లో మోషే ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలును వెలుపలకు నడిపించినప్పుడు ప్రభు అన్నారు, ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపచేయక దాటిపోయేదను అంటారు. ద్వారబంధపు నిలువు కమ్మిల మీద గొర్రెపిల్ల రక్తాన్ని చూచినప్పుడు సంహారక దూత వారిని నశింపచేయక దాటిపోయాను. ప్రోక్షించబడిన గొర్రెపిల్ల రక్తమే వారికి గుర్తు. క్రీస్తు రక్తమే మానవులైనటువంటి మనకు ఆధారం. ఇంకా మనం చూస్తే ఈ రక్తవర్ణ వస్త్రాలు ఎందుకు అంటే చలికాలంలో, చలి దేశంలో అవి చాలా అవసరం. చలి చేత పశ్చిమ దేశాల్లో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఒకవేళ ఆ చలి విషయమే శ్రద్ధ వహించకపోతే జనులు చచ్చిపోతారు. అందుకే ఆ దేశాల్లో 24 గంటలు చలిమంటలు మండుతూనే ఉండాలి.
నిప్పు లేకుండా వారు ఉండలేరన్నమాట. తగిన ఇళ్ళు కట్టుకోవాలి, తగిన బట్టలు వేసుకోవాలి. చలి శత్రువు లాంటిది వాళ్ళకి. కాబట్టి ఈ మంచి భార్య, ఈ 31వ అధ్యాయంలో చెప్పబడిన మంచి భార్య తన ఇంటి వారి కొరకు తగిన హెచ్చరిక తీసుకొని, తగిన శ్రద్ధ తీసుకొని ఆ శత్రువుకు చిక్కకుండా మందమైనటువంటి రక్తవర్ణ వస్త్రాలను తయారు చేయించింది. ఇప్పుడు మనం గమనిస్తే చలి వాళ్ళకి ఎలాగైతే శత్రువో అలాగే రాబోయే తీర్పే మనకు శత్రువు. దాని ఎదుట మనం నిలవలేం. దేవుని తీర్పులు సామాన్యంగా నీవు దేవుని తీర్పుకు నిలువనేరవు. ఎందుకంటే మనం పాపులం, దేవుడు పరిశుద్ధుడు. మన రక్షణ కొరకే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి నశించవలసిన పాపులు నశింపకుండుటకై వారిని ఎంతో ఎక్కువగా ప్రేమించి తన జనితైక కుమారుని లోకానికి పంపించారు. సిలువనెక్కించారు, చనిపోయేటట్లు చేశారు. ఆయన తానే తన శరీరం అందు మన పాపములను మ్రాను మీద మోసుకొనును అంటాడు పేతురు గారు. ఆయన పొందిన గాయములే స్వస్థత కలుగజేస్తున్నాయి కాబట్టి నమ్మిన వారికి అలాంటి అనుభవం ఉంది. కాబట్టి క్రీస్తు రక్తమే పరమ ఔషధం, వేరొకటి లేదు. ఇంకా మనం చూస్తే ఆమె ముందుగానే ఆ రక్తవర్ణ వస్త్రాలు సిద్ధపరిచింది. చలి వచ్చుచున్నది అని చెప్పి తగిన హెచ్చరిక ఆమెకు ముందుగానే ఉంది కాబట్టి ఆమె ముందుగానే రక్తవర్ణ వస్త్రాలు సిద్ధపరుస్తూ ఉంది. బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును అంటాడు సామెతల గ్రంథకర్త. ఈ మాట దీనికి సరిపోద్ది. బుద్ధిమంతులు అపాయం వచ్చుట చూసి దాక్కుంటారు, జ్ఞానం లేనివాడు యోచింపక ఆపదల్లో పడతాడు. చలి వచ్చేది ఖాయం, అయితే ఈమె ముందుగానే దాగి ఉంది. మనం కూడా క్రీస్తులో దాక్కోవాలి. ఇప్పుడే నమ్మి యేసుక్రీస్తును రక్షకుడుగా అంగీకరించాలి. అప్పుడు నరకం అనేటువంటి అపాయాన్ని మనం తప్పించుకుంటాం. కాబట్టి సమయం ఉండగానే క్రీస్తును పట్టుకోండి. ఆయనే మన అంగి, ఆయనే మన రక్తవర్ణ వస్త్రం, ఆయనే మనం దాక్కోదగిన ఆశ్రయపురం. కాబట్టి క్రీస్తును ధరించుకుని సంతోషించాలి. ఒకవేళ చలి గనక మాట్లాడగలిగితే నేను మిమ్మల్ని చంపేస్తాను అంటది.
మీకంటే నేనే బలమైన దాన్ని అంటారు. అయితే ఈ గనురాలు ఇంటి వారైతే ఆ మందమైనటువంటి బట్టలు కప్పుకొని చలి వారిని ఏమి చేయకుండా వారు కాపాడబడుతుంది. చలితో వాళ్ళు అనగలరు అనమాట, నీకు మా మీద అధికారం ఏమీ లేదు, ఇదిగో చూడు మా రక్తవర్ణ వస్త్రాలు, మా జోలికి రావద్దు, మేము విజయం పొందినవారు, నీకు అపజయం కలిగింది అని చెప్పగలరు ఒకవేళ సంభాషణ చేస్తే కనుక. విశ్వాసి కూడా రాబో తీర్పు విషయంలోనూ, మనకు కలిగేటువంటి ఆయా భయాల విషయంలోనూ అలాగే ధైర్యంగా మనం ఉండగలం. తీర్పుకు మన మీద అధికారం లేదు. ఎందుకంటే నా పక్షంగా చనిపోయి లేచిన క్రీస్తును నేను ధరించుకున్నాను, అందుకు తీర్పుకు నా మీద అధికారం లేదు. ఇంకా మనం చూస్తే తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు ఈ ఇల్లాలు. తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు. ఎందుకు భయపడద్దే? భయపడేటువంటి అవసరత లేదు. ఎందుకంటే తగిన బట్టలు ఉన్నాయి. చలి వచ్చినా సరే వాళ్ళకి చింతలేదు. చలి వచ్చి అనేకులు మింగివేసిన ఆమె ఇంటి వారు భద్రంగా రక్తవర్ణ వస్త్రాలు కప్పుకుని ఉన్నారు. అలాగే క్రీస్తులో నిలిచిన వారికి భయం లేదు. భయపడడు క్రీస్తులో నిలిచిన వాడు. సంగతి గ్రహించిన వాడు, దేవుని ప్రేమ తెలియని వాడు భయపడతాడు. కానీ దేవుని ప్రేమలో మనకు భయం ఉండదు. దేవుని ప్రేమను బట్టే యేసుక్రీస్తు వారు వచ్చారు. వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు మన పాప నివారణ కొరకు చనిపోయారు. అంతటితో పని తీరిపోయింది. భయమేది దాన్ని మెందు నిలవలేదు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి తీర్పు తీర్చబడదంటాడు యోహాను సువార్త 3వ అధ్యాయం 18వ వచనం. నమ్మిన వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని 5వ అధ్యాయం 24వ వచనంలో ప్రభు చెప్పారు. కాబట్టి క్రీస్తులో ఉన్న వారికి ఏ శిక్షా విధియు లేదు. రోమా 8:1 చెప్తా ఉంది. కాబట్టి మనం భయపడాల్సిన అవసరత లేదు. మరి మనం దేవుడిచ్చేటువంటి రక్తవర్ణ వస్త్రాలు ధరించుకున్నామా లేదా అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఇంకా మనం చూస్తే వారు ఆ రక్తవర్ణ వస్త్రాలు లూజ్గా ధరించుకుంటే కుదరదు.
వదులుగా ఉండకూడదు ఆ వస్త్రాలు. కొందరి అనుభవం కూడా సడలిపోతూ ఉంది. చలి దేశాల్లో వస్త్రాలు వదులుగా ఉండకూడదు. అంటి పెట్టుకుని, శరీరానికి అంటి పెట్టుకుని ఉండేటట్లుగా వాటిని బిగించి కట్టుకోవాలి, లేకపోతే వెట్టకలగదు. కాబట్టి క్రీస్తును ధరించుకున్నటువంటి మనం ఒకవేళ క్రీస్తునందలి విశ్వాసంలో సడలిపోతున్నామేమో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆలోచన సహితంగాను వాక్యానుసారంగాను గట్టిగా మక్కువగా వదులు లేకుండా సందు లేకుండా క్రీస్తును హత్తుకొని క్రీస్తును ధరించుకునేటువంటి అనుభవం మనం కలిగి ఉంటే మన బ్రతుకులు చక్కపరచబడతాయి. ఒకవేళ క్రీస్తును ధరించుకునే విషయంలో విశ్వాసంలో సడలామనుకోండి, అంటిపెట్టుకునేటువంటి వస్త్రాలు మనలో లేవనుకోండి, సంధిస్తే చాలు చలి వచ్చేస్తుంది. మనం క్రీస్తును సరిగా నమ్మకపోతే భయం వచ్చేస్తుంది. కాబట్టి సిలువ తట్టు మన దృష్టి నుంచి క్రీస్తును గట్టిగా హత్తుకొని ఆయన ఇచ్చేటువంటి భద్రతలో కొనసాగుదాం. అంతేకాదు, ఆ వస్త్రాలు మనం ధరించుకోవడం అవసరం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తును మనం ధరించుకోవాలి. ప్రార్థన చేస్తే చాలదు, ఆశపడితే చాలదు, మోకాళ్ళుని కన్నీరు గారిస్తే చాలదు. క్రీస్తును మనం ధరించుకోవాలి. క్రీస్తును ధరించుకోవాలి. ఆరంభంలో పాపం ప్రవేశించినప్పుడు పాపులైన ఆదాము అవ్వల కొరకు దేవుడు చర్మపు చొక్కాయలు చేయించి వారికి తొడిగించాడు. అక్కడే మనం సిలువ దృశ్యాన్ని చూడగలం. జంతువు చనిపోయింది అక్కడ, ఆదాము అవ్వలు బ్రతికారు. అంతేకాదు, బలి అయిన దానిలో ఆ బలి అయిన దాని ద్వారా వాళ్ళకి చక్కటి చొక్కాయలు సంపాదించుకున్నారు. సువార్త యొక్క రహస్యం ఇదే. సువార్త యొక్క రహస్యం ఇదే. కాబట్టి ఈ 31వ అధ్యాయంలో చెప్పబడిన స్త్రీ సంఘానికి ముంగుర్తుగా ఉంది. ఈ స్త్రీ తమ పిల్లల చలి కొరకు ధరించుకున్న రక్తవర్ణ వస్త్రాలు సంఘానికి చెందినటువంటి భక్తులు క్రీస్తును, సిలువ వేయబడిన క్రీస్తును ధరించుకుని చక్కగా ఉండాలి అని సాక్ష్యమిస్తుంది. కాబట్టి మనం రక్షణ పొందామా లేదా? తగినటువంటి రక్తవర్ణ వస్త్రాలు మనం ధరించుకున్నామా లేదా?
ఈ రక్తవర్ణ వస్త్రములే మన గతి. క్రీస్తు శిలువ రక్తమే మనకు మిక్కిలి అవసరం. అది మన జీవితాలకు ఎంతో మేలు జరిగించేదిగా ఉంది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ఈ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు సమాప్తమయ్యాయి. దేవునికే మహిమ కలుగునుగాక. ఎందుకంటే గత కాలం అంతా దేవుడు మనల్ని కాపాడుతూ ప్రతిదినం వాక్యాన్ని వ్యాఖ్యానించుటకు ప్రభు మనకు ఎంతగానో సహాయపడుతూ వస్తున్నారు. ఆదికాండం నుండి సామెతల గ్రంథం వరకు మనం ధ్యానం చేసుకోవడానికి ప్రభు మనకు కృప చూపారు. ఆయనకే సమస్త ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభు చిత్తమైతే 2వ తారీఖు నుంచి మరలా తర్వాత పుస్తకం ప్రసంగి గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.